నెల్లూరులో ఓ బాలుడు తన ప్రతిభను చాటుకున్నాడు బీవీ నగర్ ఎయిమ్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఏడవ తరగతి చదువుతున్న నోమేష్ క్యూబ్స్ అమర్చడంలో తన ప్రతిభను చూపించాడు తొమ్మిది నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో తొమ్మిది క్యూబ్లను పూర్తి చేయడమే కాకుండా క్యూబ్లపై తను చదువుతున్న స్కూల్ కరస్పాండెంట్ ఫోటోలను అమర్చాడు తాను తయారు చేసిన క్యూబ్ ను స్వతంత్ర దినోత్సవం సందర్భంగా కరస్పాండెంట్ కు బహుమతిగా అందజేశాడు తన ప్రతిభను కనబరిచిన నోమేష్ ను స్కూల్ కరస్పాండెంట్ మస్తాన్ అభినందించారు श्री कम्यर कम पूर्णेश कमीर यू कैन चेंज द आर्डर या शाहिद संजन योगिता एनी नाइन मेंबर्स यू कैन कम या अभिषेक सुनाश्री या गीत गावाली ైడ్ దైడ్ మా లిజన్ ఆల్ ఆఫ్ యూ టన్ దట్ సైడ్ ఆల్ ఆఫ్ స్టాండ్ సిర్ నైన్ డిఫరెంట్ రూబు క్యూబ్స్ అేంజ్ ద ఆర్డర్ నో సెట్టింగ్ ప్రీవీయస్లీ నథింగ్ సో నైన్ మెంబర్స్ దే ఆర్ చేంజింగ్ ఇన్ డిఫరెంట్ మేనర్ ఓకే ఓకేనా సో ఐ లవ్ యూ నో దట్ నోమేష్ హ్యాస్ కంప్లీటెడ్ నైన్ క్యూబిక్ క్యూబ్స్ వితిన్ నైన్ మినిట్స్ అంటే విత్ ఇన్ ఏ మినిట్ వన్ క్యూబ్ హీ అరేంజ్డ్ సో ఇట్ ఈస్ ప్రౌడ్ ఆఫ్ మిస్టర్ నోమేష్ సో బీయింగ్ హియర్ సో థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ వెరీ వెల్ ఇలాగే మంచి పొజిషన్కి పోవాలని నోమేష్ని కోరుకుంటూ థ్యాంక్ యూ మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది మీ ప్రతి కళను సాకారం చేస్తుంది అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ నెల్లూరుకి అతి సమీపంలో మన ఎంపికే మన భవిష్యత్ మా కార్యాలయం చిరునామా జిఆర్ ఆర్కిడ్ డోర్ నంబర్ టూ సిక్స్ డాష్ వన్ డాష్ వన్ నైన్ టూ జీరో ఫ్లాట్ నెంబర్ ఫోర్ జీరో ఆపోజిట్ కృష్ణ చైతన్య కాలేజ్ మినీ బైపాస్ రోడ్ గోమతి నగర్ నెల్లూరు ఫోన్ నెంబర్ ఎయిట్ అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ నమ్మకమైన సంస్థ విశ్వాసమైన లాభాలు మన ఎంపికే మన భవిష్యత్తు